కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ తరపున దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఈ దీక్షా దిస్ సందర్భంగా కామారెడ్డి మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్ మాట్లాడుతూ అందరికీ కూడా దీక్షా దివస్ శుభాకాంక్షలు తెలిపారు అనేక విధాలుగా తెలంగాణ రాష్టంలో ఉన్నటువంటి ప్రజలను మహిళలను విద్యార్థులను విద్యావంతులను ఉద్యోగస్తులను అందరినీ ఏకం చేసి చివరికి ఒక నాయకుడు రాష్ట సాధన కోసం ఎంతవరకు తెగిస్తాడనే విషయాన్ని నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్ష ద్వారా తెలంగాణ సాధించినటువంటి యువ పురుషుడు తెలంగాణ రాష్ట్రానికి జాతిపిత కేసీఆర్ అని చెప్పవచ్చు అన్నారు इस धंधा रास्ता है लोगा दुनिया में लोगों की दुनिया में लोगों के भूमांग में जो वाला भेज रहे हैं करते हैं सियालमंडल के भक्ति एक्सांडर जान दूसरे जान जुट गए पर कि समाज में भांग वाले दुनिया के लोग आएगा देश के बाद का वंगे एक నాయకు విషయంగా కరెక్ట్ భావించాన్ని స్మరించుకుంటూ గత